హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. రాజ్యపూజ్యం ఒక రోజా పుష్పం, అవమానం ఒక కంటకం, సుందరము సుమధురము లలిత లావణ్య సౌగంధాది పుష్పము పూచిన కొమ్మంతా కంటకాలే, కంటకం గుచ్చిన వేలు నెత్తుటి మరకలే, అద్దిన ఎరుపు రంగు గులాబీ కళాకారుడి బ్రతుకుకు. ఆ గాయం చేసిన సాయమే అవకాశం, ఆ గాయం పాడిన గేయమే కీర్తి. ఆ గాయంలోంచి సన్మానాలు, సత్కారాలు, స్వర్ణ కిరీటాలు, స్వర్ణ కంకణాలు, గండపేరండాలు అన్నీ ఆవిష్కరిస్తాయి. క్షీరసాగర మదనంలో నుంచి హాలాహలం తరువాత అమృతం పుట్టినట్టు, కామధేనువు కల్పతరువు కలిమిని కూర్చే మహాలక్ష్మిని, చల్లని వెన్నెల ప్రసాదించే చంద్రుడు ఒక్కొక్కటిగా ఆవిర్భవించినట్టు, ప్రావిర్భవించినట్టు కళాకారుడి అదృష్టంలో నుంచి, కళాకారుడి కష్టంలో నుంచి, కళాకారుడి విద్వత్తులలో నుంచి ఒక్కొక్కటి ప్రసవ వేదనాంతర జననాంతరంలా పురుడు పోసుకుంటూ ఉంటాయి. నేనొక నటుడిగా నా ప్రస్థానం ప్రారంభించాను. ప్రాగ్దిశ వైపు, ప్రభాతం వైపు, ప్రకాశం వైపు కిరణాలే మెట్లుగా ఇట్లు చీకట్లు అన్నిటినీ దాటుకుంటూ ఉదయకాలపు నీడలా పెరిగిపోయే గమనాంతంలో గమ్యం వైపు నా ప్రస్థానం ప్రారంభించాను. అప్పట్లో నా ప్రస్థానానికి స్థానం మద్రాసు నగరం, సినీ ప్రస్థానానికి అనువైన స్థావరం. స్థానచలనం చిత్రమై చలనచిత్ర గతిలో కళామతల్లి గీసిన చిత్రమై సాచిత్రమై బ్రహ్మానందం బ్రతుకు దినదిన ప్రవర్ధమానమై సాగిపోవడానికి మద్రాసు మహానగరం వేదికయింది. ఆ వేదిక మెట్లు ఎక్కే ముందు ఎంత ఆలోచన, ఎంత అసహాయనత, ఎంత సందిగ్ధాలు, ఎన్ని సంశయాలు, ఎంత సంఘర్షణ. నిర్ణయం నాదైనా నిర్ణయించేది నిటలాక్షుడే. నేను నిమిత్తమాత్రుణ్ణి. శ్రీ వెంకటేశ్వర స్వామి వరదహస్తాలపై పొదిగిన వజ్రాల వెలుగులో నా దారి చూసుకుంటూ పోతున్నాను. ఆ వైజయంతిమాల వెదజల్లే సుగంధాన్ని ఆశ్రుణిస్తూ, ఆ కోనేటి రాయుడు చిలకరించే పన్నీటి సువాసన ఆస్వాదిస్తూ, ఆ వరాల వెల్లువలో మునగలు వేస్తూ, ఆర్తిగా కీర్తిస్తూ అలిపిరి మెట్లు అలుపెరగ ఎక్కినట్లు ఒక్కో మెట్టు ఎక్కడానికి మద్రాసులో అడుగు పెట్టాను. ఊరు గాని ఊరు, రాష్ట్రం కాని రాష్ట్రం, మన భాష కాని భాష. అక్కడ నాకు బంధువులెవరూ లేరు. ఉన్న ఆప్త బంధువు, ఆర్త బంధువు, ఆత్మబంధువు ఆ పరమాత్మ ఒక్కడే. నేను, లక్ష్మి, పెద్దబ్బాయి గౌతమ్, చిన్నబ్బాయి సిద్ధు నలుగురం బ్రతకాలి. అక్కడికెళ్తే బ్రతకడం కష్టమైతే, అవకాశాలు రాకపోతే ఉద్యోగము పోతుంది, ఆదాయము పోతుంది, కుటుంబాన్ని ఇబ్బందుల పాలు చేసిన వాడినవుతానేమో. ఈ పరిస్థితులన్నిటినీ నా హితుడు, స్నేహితుడు, ముఖ్యంగా నా స్టూడెంట్ అయిన పోలిశెట్టి నాగశేషు, ఆ శేషుతో చర్చించాను, సలహా అడిగాను. మీకు వచ్చింది, మీకు నచ్చింది నటనే, ధైర్యం చేసి ముందడుగు వేయండి అన్నాడు. ఇహ నా భార్య లక్ష్మి అభిప్రాయం కూడా కనుక్కోవాలనుకున్నాను. కానీ ఆమె ఆ దశలోనూ ఈ దశలోనూ నాతో ఒకటే చెబుతుంది. మీరు నాకంటే ఎక్కువగా మీ గురించి మా గురించి ఆలోచిస్తారు కాబట్టి మీకు నచ్చిందే చేయండి, ఆ పైన భగవంతుడున్నాడు అంటుంది. ఆనాడు అదే మాట అంది. అయినా నేను ఉత్త చేతులతో వెళ్ళదలుచుకోలేదు. 1,00,000 రూపాయలు పోగు చేసుకుని బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకుని ప్రయాణం కట్టాను. మద్రాసులో కాపురం పెట్టాను. నా టాలెంట్ మీద నాకున్న నమ్మకం, అప్పటికే ఆహనా పెళ్ళంట రిలీజ్ అవ్వడం వల్ల వచ్చిన పేరు, అవకాశాలు రాకపోతాయా అన్న ఆశ, చిటికిన వేలుని పట్టుకుని నడిపించే నా దైవం అన్నీ తోడయ్యాయి. ఆరవ నగరంలో అడుగు పెట్టేందుకు దోహదం చేశాయి. ఒక చిన్న ఇల్లు, మాకు సరిపోయే అంత, ఎవరైనా వస్తే సర్దుకునే అంత, ఎక్కువ మంది వస్తే కింది సామాన్లు అటకెక్కించే అంత అంత ఇల్లు. ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభోవిధిపైనంతై అంటూ వామనమూర్తి విస్తరించినట్టు సినీ పరిశ్రమలో హాస్యనటుడిగా నా స్థానం క్రమక్రమంగా ఎదగడం నాకే నమ్మశక్యం గాని విషయం. నేను ఉదయమే లేవడం, రెడీ అయి షూటింగ్కి వెళ్ళడం, రాత్రెప్పుడో రావడం. పైగా అప్పట్లో షూటింగ్ ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్ళాల్సి వచ్చేది. హైదరాబాదు, తిరుపతి, రాజమండ్రి, విశాఖపట్నం, మద్రాసు, ఏ ఊరైతే ఆ ఊరు. రోజుకు 18 గంటలు. ఓకే ఫ్రెండ్స్, తరువాయి భాగం తరువాత వీడియోలో వస్తుంది friends. Thank you for watching. Bye.